ఒక ఊరిలో వర్షిణి అనే బాలిక ఉండేది. ఆమె చాలా ధైర్యవంతురాలు, కానీ చాలా విచిత్రమైన కలలు కంటుండేది. ఒకరోజు రాత్రి ఆమె కలలో ఒక మాయానగరి కనిపించింది. అందమైన గోడలు, చిరుగాలి వీచే చెట్లు, కానీ ఆ నగరిలో ఎవ్వరూ లేరు. వర్షిణి ఆ కలలో నగరాన్ని తిరుగుతూ ఒక పాత కోటకి చేరింది. ఆ కోటలో పాపాయిలా ఉండే శబ్దం వినిపించేది. కానీ ఆ శబ్దం విన్నంత మాత్రాననే భయానకమైన మృగం ఆమెను వెంబడించటం మొదలెట్టింది. ఆ సమయంలో ఒక పాత మనిషి అకస్మాత్తుగా వచ్చి ఇలా అన్నాడు: అమ్మాయి, నిజమైన ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయాన్ని ఎదుర్కొనే తలపు ఉండాలి. వర్షిణి తలపించుకుని భయాన్ని ఎదుర్కొని ఆ మృగాన్ని నిలిపింది. మృగం వెంటనే ఆవిరైపోయింది. కల ముగిసినప్పుడు వర్షిణి నిజ జీవితంలో కూడా ధైర్యంగా ఉండాలని నిశ్చయించుకుంది. ఆ రోజు నుంచి ఏ చిన్న సమస్య వచ్చినా ఆమె భయపడకుండా ఎదుర్కొంది.